నమస్తే అండి, ధనలక్ష్మి ఛానల్కి స్వాగతం. ఈరోజు గోంగూర మీల్ మేకర్ ఎలా వండాలో మీకు చూపిస్తాను. ఇది అన్నంలో కలుపుకొని తినేవచ్చండి. ఇంకా రసం, సాంబార్ అలాంటివి ఏమీ అక్కర్లేదు. మరి ఎలా చేసానో చూసేద్దాము రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసము ముందుగా గోంగూరని ఒలిసి శుభ్రంగా కడగండి. నేను ఒక మీడియం సైజు కట్ట తీసుకున్నానండి. పిడికులతో అయితే 2 పిడికులు అయ్యాయండి. ఇందులోని ఒక 6 లేదా 7 పచ్చిమిర్చి ఇలాగా ముక్కలు చేసి వేయండి. కొద్దిగా నీళ్ళు, అంటే ఒక పావు గ్లాస్ వరకు నీళ్ళు వేయండి. నీళ్ళు వేసి మంట మీడియంలో ఉంచి గోంగూరని ఉడికించుకోండి. మూత పెట్టి ఉడికించండి. మధ్యలో ఒకసారి కలపండి. చూడండి, గోంగూర అనేది ఉడికింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఇది స్టవ్ కట్టేసుకొని పక్కన ఉంచండి. తర్వాత వేరే గిన్నెలోని కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేసి మిల్ మేకరు వేయండి. ఇందులో ఈ వేడి నీటిలోని ఒక నిమిషం ఉంటే సరిపోతుందండి. ఒక నిమిషం మిల్ మేకరు ఉడికిన తర్వాత తీసేయండి. గట్టిగా నీళ్ళన్నీ పిండేయండి. ఈ మిల్ మేకర్ తీసి పక్కన ఉంచండి. తర్వాత కళాయిలో 5 లేదా 6 టీ స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక ఈ మిల్ మేకరు వేసి వేపండి. మంట మీడియంలో ఉంచి వేపండి. ఇది వేగే లోపల గోంగూర ఉడికింది కదండి, దాన్ని మెత్తగా మెదుపుకోండి. ఇలాగా గరిటతో అయినా అయిపోతుంది, లేదా పప్పు కుద్దు ఉంటుంది కదండి, పప్పు కవ్వం, దాంతో అయినా మెదిపి పక్కన ఉంచండి. మిల్ మేకర్ కూడా వేగిపోయాయి, తీసి పక్కన ఉంచండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇదే కళాయిలో 2 లేదా 3 టీ స్పూన్లు ఆయిల్ వేయండి. కొద్దిగా సరిపోతుంది, ఎందుకంటే మిల్ మేకర్ వేపాం కదండి, అది కూరలో ఉడికేటప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ దిగుతుంది కాబట్టి ఈ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేడెక్కాక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలాగ ముక్కలు చేసి వేయండి. కొద్దిగా సాల్ట్ వేసి వేపుకోండి, ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక టమాటా పెద్దదైతే ఒకటి వేయండి, చిన్నవైతే 2 టమాటాలు వేయండి ఇలా ముక్కలు చేసి. ఇప్పుడు ఇందులోని పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఉల్లిపాయలు వేగినప్పుడు వేసాను, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత కలుపుకోండి. మంట మీడియంలో ఉంచి ఒక 2 నిమిషాలు కలపండి. తర్వాత మంట సిమ్లో ఉంచి వేగనివ్వండి. టమాటా అనేది ఇలా వేగితే సరిపోతుందండి. కొంచెం ఇలాగ మగ్గినట్టు ఉంది కదండి, అలా అయితే చాలు. ఇందులో గోంగూర ఉడికించి ఉంచాం కదండి, గోంగూరని ఇందులో వేయండి.
వేసి కలుపుకోండి. మంట మీడియంలో ఉంచండి. మంట హైలో ఉంచితే మాడిపోతుంది. మంట మీడియంలో ఉంచి కలపండి. మూత పెట్టి ఇది ఒక 5 నిమిషాలు వేగాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. వీడియోకి లైక్ కూడా చేయండి. చూడండి, గోంగూర టమాటా ఇలాగ అంతా వేగింది. ఇప్పుడు ఇది టమాటా గోంగూర ఇదంతా మళ్ళీ ఒకసారి ఇలాగా మెదుపుకోండి. ఇప్పుడు ఇందులోని నీళ్ళు వేయండి. నీళ్ళు వేసాక మంట హైలోనే ఉంచండి. మరీ చిక్కగా లేకుండా కొద్దిగా నీళ్ళు అనేవి ఎక్కువే వేసుకోండి. ఎందుకంటే మిల్ మేకర్ వేసాక గ్రేవీ అనేది పీల్ చేస్తుంది కాబట్టి. అలానే మరీ ఎక్కువ వేయకండి, ఇలా వేస్తే సరిపోతుంది. తర్వాత ఇందులోని పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలపండి. మూత పెట్టి ఉడికించండి. తర్వాత మూత తీసి చూడండి, ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఇందులోని వేపి ఉంచిన మిల్ మేకర్ని వేసుకోండి. మిల్ మేకర్ వేసాక ఇలాగ ఉండాలండి. మీకు చిక్కగా అనిపిస్తే ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. కానీ ఇంకా నాకు చిక్కగా ఏమి లేదు, పలచగానే ఉంది కాబట్టి నీళ్ళు ఏమి వేయలేదు. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలపండి. మళ్ళీ మూత పెట్టి ఇంకొక 2 లేదా 3 నిమిషాలు ఉడికించండి, సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికింది చక్కగా. మిల్ మేకర్ గోంగూర అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ కట్టేసుకోండి, సర్వ్ చేసుకోండి. ఇది అన్నంలో కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take.